Pushparaj team ఫిబ్రవరిలో ఏదో అప్డేట్ ఇవ్వబోయింది. కానీ షూటింగ్ డిలే కావడం, మేకింగ్ లో కొత్త మార్పులు రావడంతో సాంగ్ మేకింగ్ వీడియో లాంచ్ చేయాలనుకున్న టీం మనసు మార్చుకుంది. కానీ ఎన్టీఆర్ హీరోయిన్ కాసేపే కనిపించే పాత్రలోకి తీసుకుంటోంది. జాన్వీ కపూర్ తో పాటు సమంత కూడా పుష్ప 2లో మెరవబోతున్నారట. అది కూడా పాట వరకే అయితే ఐటమ్ సాంగ్ స్పెషల్ అనుకోవచ్చు. కానీ కారణం అది కాదట. మరేంటి? Take a look.
Pushparaj present సెట్లో ఫైట్లు, పాటలు ఇలా ఏదో ఒక పనితో తెగ బిజీ అయ్యాడు. ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15కే సినిమా రిలీజ్ చేసేందుకు సుకుమార్ కంకణం కట్టుకున్నాడు. అందుకే పక్కా ప్లానింగ్ తో గ్యాప్ లేకుండా pushpa 2 పనుల్లోనే బిజీ అయ్యాడు. అందులో భాగంగానే ఫిబ్రవరిలో ఫ్యాన్స్ కోసం ఓ షూటింగ్ వీడియోతో అప్డేట్ ఇవ్వాలనుకున్నా ఇవ్వలేదు. దానికి సడన్ గా సినిమా తాలూకు లెక్కలు మారడమే కారణం. పుష్ప 2లో అతి ముఖ్యం అనుకున్న interval bang, climax fight scene shooting ని పూర్తి చేసింది సినిమా టీం. కొంత ప్యాచ్ వర్క్ వదిలేస్తే మిగతా టాకీ పార్ట్ మాత్రమే తెరకెక్కించాలి. ఇక పాటల్లో మూవీకి ప్రాణమైన ఐటమ్ సాంగ్ పెండింగ్ ఉంది. సాంగ్ రికార్డింగ్ అయిపోయాకే ఈ పాటను పిక్చరైజేషన్ చేసే విధానం మీదే చర్చలు జరిగాయి. ముందుగా ఇందులో ఐటమ్ లేడీగా కృతి సనన్ అన్నారు, లేదు ఊర్వశి రౌతేలా చిందేస్తుందన్నారు. ఫైనల్ గా జాన్వీ కపూర్ తో ఐటమ్ సాంగ్ ప్లాన్ చేశారన్నారు. కానీ అవేవీ ఫైనల్ కాలేదు. అయితే జాన్వీ కపూర్ ఎంట్రీ మాత్రం కన్ఫర్మ్ అయింది. పుష్ప 2లో జాన్వీకి గెస్ట్ రోల్ ఇచ్చి ఐటమ్ సాంగ్ కోసం కూడా వాడబోతున్నారట. అంతేకాదు సమంత కూడా ఐటమ్ సాంగ్ చివర్లో మెరుస్తుంది. అలా ఫస్ట్ పార్ట్ తాలూకు కిక్ ఇక్కడ కూడా కంటిన్యూ అవుతుంది. మొత్తంగా ఐటమ్ సాంగ్ లో ఇద్దరు ఆటం బాంబులు. ఇక సినిమా మొత్తం శ్రీవల్లిగా రష్మిక. ఇలా pushpa 2 కోసం గ్లామర్ డోస్ ని భారీగానే పెంచేశాడు సుకుమార్.